Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్‌లోని ఆ ఫైర్ మళ్లీ కావాల్సిందే. ycp ఏర్పాటు వెనుక ఒక కసి, ఆవేశం ఉంది. తమకు కాంగ్రెస్ పార్టీలో అన్యాయం జరిగింది అన్న ఆవేదన, ఆగ్రహం నుంచి ycp పెట్టిన కొత్తల్లో జగన్ ఒక నిప్పు కణిక మాదిరిగా ఉండేవారు. ఆయన ముప్పై ఐదేళ్ల వయసులోనే అష్టకష్టాలు పడ్డారు. పదహారు నెలలు జైలు జీవితాన్ని చూశారు. ఆస్తులు జప్తు అయ్యాయి. లెక్కకు మికిలిగా కేసులు పడ్డాయి. కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి దిగి ఆయనను పెద్ద ఎత్తున టార్గెట్ చేశాయి. దాని నుండి పుట్టిన ఒక పౌరుషమే ycp కి ఆక్సిజన్గా మారింది. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలలో అధికారం కోసం తొలిసారి పోరాడి కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతోనే ycp ఓటమి పాలైంది. అయినా జగన్ వెనక్కి తగ్గలేదు. ఆయన ప్రతిపక్ష స్థానంలో ఐదేళ్ల పాటు ఉంటూ అప్పటికే ఫార్టీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో మూడవసారి సీఎం అయిన చంద్రబాబు ప్రభుత్వం మీద అలుపెరగని యుద్ధం చేశారు. తొలి మూడేళ్లు అసెంబ్లీ వేదికగా జగన్ పోరాడారు. చివరి రెండేళ్లు జనం మధ్యన ఉండి తేల్చుకున్నారు. అసెంబ్లీలో తనకు మైక్ ఇవ్వడం లేదని ఆయన బాయ్కాట్ చేసినా దానికి ఒక జస్టిఫికేషన్ ఉందని జనాలు భావించారు. ఇక చూస్తే కనుక జగన్ ఆ సమయంలో తిరగని జిల్లా లేదు, చేయని ఉద్యమం లేదు. స్థానికంగా ఆయా జిల్లాలలో ఉన్న సమస్యలను పట్టుకుని దీక్షలు చేశారు, ఉద్యమించారు, సర్కార్ని గడగడలాడించారు. ఇక చివరి అస్త్రంగా ఆయన భారీ పాదయాత్ర చేసి రెండు వేల పంతొమ్మిదిలో అధికార పీఠాన్ని అందుకున్నారు. ఏకంగా నూట యాభై ఒక్క సీట్లతో ycp ని పవర్లోకి తెచ్చి తాను సీఎం అయ్యారు. మరి పోరాటం అంటే తానే చిరునామాగా మారిన జగన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తరువాత భారీ ఓటమి సంభవించి ఏడాదైనా జనంలోకి పెద్దగా రాకపోవడం పట్ల చర్చ సాగుతోంది. జగన్ నిరసన కార్యక్రమాలకు ఆదేశిస్తున్నారు, ఆయన పిలుపు ఇస్తున్నారు, పార్టీ నాయకులు పాల్గొంటున్నారు. కానీ ఆ ఊపు అయితే కనిపించడం లేదు. అదే జగన్ కూడా నేరుగా కూటమితో ఢీకొట్టి రంగంలోకి వస్తే కనుక ఆ చర్చ ఒక లెవెల్లో ఉండేదని అంటున్నారు. వెన్నుపోటు దినం పేరుతో జరిగిన కార్యక్రమానికి జగన్ కూడా హాజరై ఉంటే బాగుండేది అని అంటున్నారు. ఆయన తనకు నచ్చిన జిల్లాను ఎంచుకుని అక్కడి నుంచే కూటమి సర్కార్ మీద సమరశంఖం పూరించి ఉంటే జనాలకు స్ట్రాంగ్ మెసేజ్ వెళ్లేదని అంటున్నారు. కానీ జగన్ మాత్రం తాడేపల్లి గడప దాటడం లేదు. ycp వర్గాలకు అది ఏమంతగా రుచించడం లేదు. జగన్ అంటేనే ఫైర్ అని అంతా అనుకునేవారు. అలాంటిది ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆయన తిరిగి జనంలోకి వచ్చి రోడ్ల మీద ఆందోళనల్లో పాలు పంచుకోవడానికి ఆలోచిస్తున్నారా అన్న చర్చ కూడా ఉంది. అంతేకాదు, ఆయన అసెంబ్లీలో విపక్షం బెంచీలలో కూర్చోవడానికి సైతం సంకోచించడం ద్వారానే విపక్ష హోదా కావాలని నెరవేరని డిమాండ్ పెట్టారని ప్రత్యర్థులు అంటున్నారు. అయితే రాజకీయాలలో గెలుపు ఓటములు అన్నవి సాధారణం. చంద్రబాబు విషయం తీసుకుంటే ఆయన అనేక సార్లు సీఎంగా చేసి మరీ విపక్షంలోకి వచ్చారు. ఆయన ఆ సమయంలో జనంలోకి వచ్చి పోరాడేవారు అని గుర్తు చేస్తున్నారు. అధినాయకుడు రంగంలోకి దిగితేనే ఏ ఉద్యమానికైనా హైప్ వస్తుందని అంటున్నారు. ycp పెద్దలకు ఈ విషయాలు తెలియనివి కావని, కానీ ఎందుకో ఆచరణలో అది కనిపించడం లేదని అంటున్నారు. ఏపీలో కూటమి పట్ల వ్యతిరేకత ఉందని, అదే గెలిపిస్తుందని భ్రమలలో ఉంటే మాత్రం రానున్న కాలంలో ఇబ్బందులు వచ్చినా రావచ్చని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా జగన్ మాత్రం ఖచ్చితంగా జనంలోకి వచ్చి ఆందోళనల్లో పాల్గొంటేనే ycp కి ఒక జోషు హుషారు వస్తుందని అంటున్నారు. మరి అది ఇప్పట్లో జరిగేనా అన్నదే చూడాల్సి ఉందని అంటున్నారు.